బంజీ రాయలేలిన సీమ, రతనాల సీమ,
హ్మ్. హ్మ్.
కన్నప్ప పుట్టిన సీమ, అన్నమయ్య పుట్టిన సీమ, కవయిత్రి మొల్ల పుట్టిన సీమ, వెంగమాంబ పుట్టిన సీమ. రాయచోటిలో దొంగలు ఎలా వచ్చారు, తీవ్రవాదులు ఎలా వచ్చారు? పీర్ల పండక్కి నీకు సంబంధం ఏందా విశ్వనాథరెడ్డి? సిగ్గులే. అడుగు, ఓ ముస్లిం మహిళ ఏమన్నా పాల్గొంటదా?
అవును. పాల్గొన్నారు.
పీర్ల పండక్కి ఇస్లాంకి సంబంధంలే.
అవును స్వామి.
నీకేం సంబంధం రా చవట, సిగ్గులే. నీకు కృష్ణదేవరాయలకి సంబంధం ఉంది, నీకు వెంకటేశ్వర స్వామికి సంబంధం ఉంది, నీకు కాళహస్తీశ్వరుడికి సంబంధం ఉంది, నీకు అహోబలేశ్వరుడికి నీకు సంబంధం ఉంది, నీకు కదిరి నరసింహస్వామికి సంబంధం ఉంది.
గ్యారంటీగా. హ్మ్.
నీకు శరీరంలో ఒక భాగం కోసుకునే వాళ్ళకి ఏ సంబంధం లేదు. నీకు ఉమ్మేసే బ్యాచ్కి ఏ సంబంధం లేదు.
గ్యారంటీగా.
నీకు ప్రపంచాన్ని ఆక్రమించాలనుకునే వాళ్ళకి ఏ సంబంధం లేదు. నీకు దేశాలను చీల్చే వాళ్ళకి ఏం సంబంధం లేదు. నీకు దేవాలయాలు ఆక్రమించే వాళ్ళకి ఏ సంబంధం లేదు. మనది వసుదైవ కుటుంబకం. పిన్ని కూతురు పెళ్ళేవాడికి పెళ్ళాడేవాడికి నీకు ఏ సంబంధం లేదు. ఆహారంలో ఉమ్మేసేవాడికి, జీవిని సగం చంపేవాడికి నీకు ఏం సంబంధం లేదు. నీ సంబంధం రాముడితో, నీ సంబంధం కావేరీతో, నీ సంబంధం కృష్ణా గోదావరితో, నీ సంబంధం పెన్నాతో, నీ సంబంధం మంత్రాలయం రాఘవేంద్ర స్వామితో, నీ సంబంధం వీర బ్రహ్మేంద్ర స్వామితో, నీ సంబంధం సిద్ధయ్యతో, నీ సంబంధం కాశిరెడ్డి నాయనతో, నీ సంబంధం గోదావరితో, నీ సంబంధం కనకదుర్గమ్మ, నీ సంబంధం సింహాచల అప్పన్న, నీ సంబంధం శ్రీశైల మల్లన్న, నీ సంబంధం మహానందీశ్వరుడు. నీకేం సంబంధం శరీరంలో భాగం కోసుకునేవాడికి? సిగ్గులే. అన్ని మతాలు సమానం అంటే చెప్పులు మొన్న కొన్నా 300. ఎందుకు చెప్పాను?
హ్మ్.
చెప్పు తీసుకు కొడతా, లేకపోతే 10 లక్షలు ఇస్తా, నిరూపించు.
తీసుకోపోతారు. హ్మ్.
సెక్యులరిజం ఉందని నిరూపించు. సెక్యులరిజం అనేది చెక్కగాళ్ళు,
హ్మ్.
చేతగాని చవట దద్దమ్మలు మాత్రమే సెక్యులరిజం అంటారు. Show me one Christian secular, show me one Muslim secular. Muslim is belongs to only his religion, Christian is belongs to his religion. Why you are carrying this dead body of secularism? Brainless fellow. Raghupati Raghava Rajaram, Patit Pavana Sitaram. उसके बाद में क्या है आप बोल सकते हैं? इसके बाद में क्या है? దీని తర్వాత ఏంటి?
ఇది
పచ్చి అబద్ధం.
హ్మ్.
పొట్టోడు మార్చాడు, పచ్చి అబద్ధం.
హ్మ్.
ఏంటి పచ్చి అబద్ధం? రఘుపతి రాఘవ రాజారాం పతిత పావన సీతారాం.
పతిత
తర్వాత పచ్చి అబద్ధం ఏంటంటే ఈశ్వర్ అల్లా తేరునాం.
ఆ!
ఈ మాట ఈశ్వరుని నమ్మినోడు అంటాడు కానీ అల్లా నమ్మినోడు అంటాడా? అసలు ఆజాన్ వస్తుందా రోజుకి 5 సార్లు మైకుల్లో మసీదుల్లో? దాని అర్థం ఏంటి తెలుసా? ఒకసారి కొట్టండి నెట్లో. నీకెందుకు ఈ శవాన్ని మోయడం?
ఓకే స్వామి. తెలియక జనాలకి.
Secularism is nothing but it's dead body. Why you are carrying that orphan dead body? That is not your father or mother. Why you are carrying? Shameless fellows. Understand? ఎవడైనా కామెంట్లు పెడితే సెక్యులర్ కుక్కలో నెంబర్ కూడా పెట్టండి రా, నన్ను ఒప్పించండి. Thank you very much. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.